య్యాల రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు ఇంకా ఏపూరి సోమన్న ఏపూరి సోమన్నగానే ఉన్నాడు అని నేను అంటా రాత్రి రాత్రే ఎవరు పేరు తొలగించబడద్దు ఎవరు పేరు ఎక్కుతుందో తెలియదు నామినేషన్ అసలు నామినేషన్ ఇంకొక రెండు రోజులు ఉందనగా కూడా మా ఏరియాలో తుంగతుర్తి ఎమ్మెల్యేగా మందుల స్వామి గారికి టికెట్ వస్తుందని ఎవరు ఊహించలేదు సప్న రాత్రి రాత్రే టికెట్ వచ్చేసింది గెలిచిండు ఎమ్మెల్యే అయిండు ఆయనకు కూడా తెలియదు నా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుంది ఏమైనా జరగవచ్చు రాత్రి రాత్రి అద్భుతాలు అందువల్ల అది జరిగే రోజు జరగని లైవ్లో ఉన్నాం ప్రజల్లో ఉన్నాం నిరంతరం వెల్ నోటెడ్ పేరు ఇక మనం పదవుల కోసము ఇంకేం జరగలేదని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఏ రోజున్నా నా కాన్ఫిడెన్స్ ఏ రోజున్న పాట పదవులు అనేది పవర్ అనేది ఏ రోజున్నా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మా జిల్లా మంత్రులు వీళ్ళు డిసిషన్ తీసుకున్న రోజు పదవి అనేది నా ఇంటి ముందటికి వస్తుంది అదే నేనేం పోయి పైరోగలు పెట్టో చేయాల్సిన అవసరం లేదు నా పాటే వెలిచాల నుంచి ప్రపంచమంతా పరిచయం చేసినప్పుడు నా పాటే పదవి కూడా తీసుకొస్తుంది అనే విశ్వాసం నమ్మకం నాకు మీకు నా నమ్మకం నేను ఎవరిని బతిలాడో పైరోగులు చేసో దండం పెట్టో కాళ్ళు మొక్కో డబ్బులు ఎదురుపెట్టో ఇది నా తరం కాదు నా దగ్గర లేవు కానీ కానీ ఏపూరి సోమన్నకు పదవిదాహం ఉంటుంది అని అన్నది బయట ఉన్నటువంటి వార్త ఏపూరి సోమన్న గోలది పదవిదాహం కాదు ఏపూరి సోమన్న ఇప్పుడు మా అయ్య మంత్రి అయితే నేను బ్రేక్ అయ్యూకుందును మా తాత ఎమ్మెల్యే మంత్రి అయితే బ్రేక్ అయ్యూకుందు మా తాత అనుభవించు నా అని నా జాతిలా నేనే బంగ్లా కట్టుకున్నా నేనే కారెక్కిన నా కులంలో మా ఇంట్లో నేనే నాతోటే మొదలైనవి ఒక బంగ్లా అనే ఇల్లు ఎట్లుంటుందో తెలియదు అంత ముందు మా ఇంట్లో మరి వద్దామా బంగ్లా వద్దా కావాలి కావాలి ఇప్పుడు ఏ పురుషు వనకు పదవాక్ష ఉందా అని అనడంగా ఇవ్వడం ఏ పురుషంకు పదవాకాంక్ష ఉంది అని మరి కదా తెలవాలా ఇప్పుడు నా ఇంట్లో నాతోటే స్టార్ట్ అయింది బంగ్లా అని అంత ముందు మా ఇండియాలో బంగ్లా చూడలే ఇందిరాగాంధీ ఇచ్చిన పెంకుటిల్లు ఉంది అంత ముందు గుడిసెలు జీవితాలే నేను గుడిషన్ చూడలే పెంకుటిల్లు కానీ చూసిన పెంకుటిల్లు పోయింది అది గుళ్ళగొట్టి బంగ్లా ఇల్లు కట్టుకున్నా ఆటోలో తిరిగినా కార్లో తిరిగినా ట్రాక్టర్ మీద తిరిగినా కాళ్ళు నెడకొని తిరిగినా కారు కొనుక్కున్నా ఈ రెండు మా ఇంట్లో అంటే నా ఇల్లు అంటే నా తాత తండ్రి తాత ముత్తాత తాత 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 మొదలు అక్కడి నుంచి ఇక్కడి వరకు నా కాడికి వచ్చేసరికి నా కాంచె మొదలైనవి మరి నాకు పదవి ఉండాలి నేను పదవిలోకి పోవాలని నాకు ఎందుకు ఉండదు కోరిక అంటే నాకే లేకపోతే రేపు నా కొడుకు ఉండదు నా కొడుకు లేకపోతే నా మన ఉండదు మనం ఉండదు అంత ఇక ఇంతేనా బతుకులు మారాలే బరాబరి ఉంటుంది అనుకుంటాం ఖచ్చితంగా ఎన్నిసార్లు మోసం చేస్తావు ఎన్నిసార్లు ఆపుతావు ఒకసారి ఆపుతావు రెండు సార్లు లాపుతావు నాలుగు సార్లు ఆపుతావు పాట పాడేటప్పుడు కూడా ఎన్నోసార్లు జీవితంలో పాటలకు అవకాశం ఇవ్వని వాళ్ళు వేదికలు ఇవ్వని వాళ్ళు పాడొద్దని కట్ చేసిన వాళ్ళు మీటింగ్కి పిలిచి వద్దని అవమానించిన వాళ్ళు ఎన్నో చూసుకుంటూ వచ్చినాము ఇలా అదే పాట ప్రధాన చర్చ అయి ఉందా లేదా సమాజంలో రైట్ ఓకే ఈ సందర్భంగా చెప్పులు గుట్టే చేతులతోటే చరిత్రలు రాయాలే పాట పాడాలన్న అన్న చెప్పులు గుట్టిన చేతులతోటే చరితను రాయాలే ఈ దేశాన్నే లాలేం ఎందుకు ఆ పాట ఎందుకు అడిగారు మీరు ఇదే ఎందుకు అడిగారు అంటే ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి మనం ఎదగాలి అని అంటే ఆ పాటలో ఉన్నప్పుడు ఆ అంతరార్థం వింటామంటే అంటే ఈ పని చేస్తు ఏమేమి సృష్టించాలనో అర్థమవుతూ ఉంటుంది ఆ పాటలో ఉన్నటువంటి అర్థం చెప్పులు గుట్టిన చేతులతో రాయాలేం ఈ దేశాన్నే లాలేం డప్పులు కొట్టిన చేతులతో డాలర్లు దేవాలే పోరుకు దారులు వేయాలి మా రోజులు రావాలేం ఈ దేశాన్ని గుర్లను బర్లను పోరలు చదువుకుపోవాలేం శాస్త్రవేత్తలు కావాలి బండలు కొట్టే ఒడ్డరోలు ఇంజనీర్లు కావాలేం ప్రాజెక్టులు గాలి కట్టాలి నడుపాలే రోజులు రావాలే ఈ దేశాన్నే లాలి అంటారాని బిడ్డలు ఆంగ్ల అందనంత ఎత్తుకు ఎదుగాలిం బుద్ధుడు పూలే అంబేద్కరులే మార్గం కావాలి మమతల స్వర్గం రావాలి మా రోజులు రావాలే కామన్ విద్య విధానము అమలు వాలే ఒక మంత్రి కొడుకు పేదోని కొడుకు ఒక బల్లే చదవాలి మా రోజులు రావాలేం ఈ దేశ అన్నే చెప్పులు గుట్టిన చేతులతోనే చరితను రాయాలేం ఈ దేశ అన్నే డప్పులు కొట్టిన చేతులతో డాలర్లు దేవాలేం పోరుకు దారులు వా అన్న అంటే ఒక్కొక్కసారి కొన్ని పాటలు వింటూ ఉంటే మనసు కలిసి వేస్తూ ఉంటుంది అంటే దుఃఖమే వస్తుంటుంది జరుగుతుందంట్రా మీరు చెప్పినటువంటి పాటలు ఉన్నటువంటి సారాంశం అంతా కూడా అంటే మంత్రుల పిల్లలు కలెక్టర్ల పిల్లలు ఈ పేదింటి బిడ్డలు మాదిగా మాల ఈ గిరిజన జాతులలో ఉన్నటువంటి పేదింటి పిల్లలు కూడా ఒకటే బళ్ళల్లో చదువుకునేటటువంటి రోజులు వస్తాయంటారా అంటే అధికారికంగా ప్రభుత్వాలు డిసిషన్ తీసుకోవాలనేది నా ఒపీనియన్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపాధ్యాయులు చదువు చెప్పే బళ్ళలోనే పిల్లలు కూడా తీసుకొచ్చి చదువు చెప్తున్నారు ఆదర్శవంతమైన ఉపాధ్యాయులు కొంతమంది నా పిల్లల్ని ఇంకొకరికి ఎందుకు పంపాలి నేను బయట పిల్లలకు చదువు నేర్పుతున్నాను కదా నా పిల్లలు కూడా అక్కడే నేర్పుతా అని చెప్పి తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు మనం అక్కడక్కడ వార్తల్లో చూసినాం చదివినాం అందువల్ల ప్రభుత్వమే ఒక పాలసీ తేవాలి కామన్ విద్య విధానం అనేటువంటి ఒక పాలసీని తీసుకురావాలి ప్రభుత్వం అనేది నా ఒపీనియన్ అందువల్ల అందులో ఆ లైన్ అట్లే చూసుకుంటూ చెప్పుకుంటూ వచ్చినప్పుడు కుమ్మరి సాకలి మంగలి కుమ్మరి కమ్మరి లా బొంగాలే వీళ్ళు జడ్జిలుగా కావాలి మా రోజులు రావాలి ఇది నా స్లోగన్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతో పాటు అగ్ర కులాల్లో ఉన్న పేద వర్గాలకు కూడా ఒక సామాజిక సమానత్వం జరిగేది బాబాసాహెబ్ ఇచ్చినటువంటి అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు ఈ అన్ని కులాలకు అన్నదమ్ముళ్లాగా వాటాలు వచ్చేటువంటి భాగాలు పంచుకోవాలి వీళ్ళు సమస్యలు వచ్చినప్పుడు ఐక్యంగా కలిసి ఉండాలి ఆ తర్వాత ఎవరి కుటుంబం ఎవరి పిల్లలు వాళ్ళగా జీవితాలు బతకాలి వీళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినట్టు మనకు భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కరు ఆయనే చదువుకున్న తర్వాత ఆయనే ప్రపంచ దేశాలు తిరిగిన తర్వాత ఆయన స్టడీ చేసిన తర్వాత నా ప్రజలకు ఏం కావాలని కోరుకున్నప్పుడు ఆయన మనకిచ్చినటువంటిది చదివిచ్చాడు మనకిచ్చినటువంటిది ఓటిచ్చాడు ఈ చదువుకొని నువ్వు ఐఏఎస్ అవుతువా ఐపీఎస్ అయితేవా డాక్టర్ అవుతువా ఇంజనీర్ అవుతువా నువ్వు చదువుకో నీకు సామాజిక సమానత్వం వస్తుంది సామాజిక సమానత్వంతో ఆర్థిక సమానత్వం వస్తుంది నువ్వు సమాజంలో గౌరవించబడతావు నువ్వు కలెక్టర్ అయినప్పుడు కలెక్టర్ ఈయన మాది అయినా ఈయన మాల అయినా ఈయన అయినా చాకలైనా కుమ్మరైనా కమ్మరాయినా అని చూడరు కలెక్టరే అని చెప్పి అని దండం పెడతారు అందువల్ల నీకు సామాజిక సమానత్వం వస్తుంది దాంతోపాటు నీకు సమాజంలో గౌరవం వస్తుంది నెలకింత శాలరీ వస్తుంది నీకు ఆర్థిక సమానత్వం పెరుగుతుంది ఓ కారు వస్తుంది ఓ బంగ్లా వస్తుంది నిన్ను గూడెంలో గుడిసెల్లో చూసినటువంటి ప్రజలు ఒక్కసారి ఆఫీసర్గా చూసినప్పుడు అడి ఏ కులమైన పనులు వచ్చి నీకు దండం పెట్టి మోఖరి అది రావాలంటే చదువుకోమని చెప్పాడు లేదా ఇగో ఓటు ఇస్తున్నా ఈ ఓటు అనే ఆయుధాన్ని ఇస్తున్నా ఈ ఓటు అనే ఆయుధంతో నువ్వు కూడా రాజ్యంలోకి పో నువ్వు కూడా ఎమ్మెల్యేవో ఎంపీటీసీవో సర్పంచ్వో జెడ్పీటీసీవో వార్డు ఓ పార్లమెంట్ ఓ కా అప్పుడు నువ్వు కూడా అందరితో పాటు సమానంగా ఓ ఎమ్మెల్యేతో సమానంగా ప్రోటోకాల్ వస్తుంది నీకు ఎంపీతో సమానంగా ప్రోటోకాల్ ఉంటుంది నీకు నీకు ఆ కూర్చో ఆడ వేస్తారు ఎంపీ పలాని ఎంపీ ఎంపీటీసీ మాలాయన ఆయన తీసి కింద కూర్చోబెట్టు పలానాయన మాదిగా మాది ఆయన తీసి పక్క కూర్చోబెట్టు ఎవరు చెప్పండి ఖచ్చితంగా నీకు కూర్చోస్తారా ఇది నేను ఈ సిస్టాన్ని రూపుదిస్తున్నా ఇక్కడ ఈ రెండు వాడుకో అని చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అందువల్ల ఇవాళ ఆయన ఇచ్చినటువంటి భారత రాజ్యాంగంలో ఆయన పొందుపరిచినటువంటి ఈ హక్కులు ఇవి హరించబడుతున్నాయి ఈ పంచినప్పుడు మాత్రమే సామాజిక సమానత్వం వస్తుంది ఈ సమానత్వం రావాలని ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అనేక పోరాటాలు జరుగుతూ ఉన్నాయి ఇంకా ఇప్పుడు నేను మీ ద్వారా ఎదుగుతున్నటువంటి నా యువతరానికి టెన్త్ ఇంటర్ డిగ్రీ చదువుతున్నటువంటి నా యువతరానికి ఎటు తేల్చుకోవాలి లైఫ్ ఏంటి అని ఆలోచించేటువంటి నా యువతరానికి కూడా అదే చెప్తా ఉన్నా ఎస్ ఎయి సీరియస్గా ప్రయత్నం చేయి మీరు మార్వాడీలను చూసి నేర్చుకోవాలని చెప్తా ఉన్నాడు వాడు దేశం దేశం పోతాడు పల్లె కాని పల్లె పోతాడు ఊరు కానీ ఊరు పోతాడు ప్రతి కాడిపై వాడు ఎస్టాబ్లిష్ అయి ఉంటాడు వానికి ఒక అడ్డ దొరికితే చాలు కానీ మనోడికి మనోడికి ఊళ్ళో బస్సు ఎక్కేటప్పుడే తల్లిదండ్రులు ఎక్కిన ఏడుస్తారు మనోళ్ళే ఏడుస్తారు పసు వాడు ఏడుస్తారు పక్క పెట్టి కానీ బిడ్డా ఎక్కడ పోతున్నావు కొడుకో నువ్వు ఊరు దాటిపోతున్నావు అంటుంటారు వీడు ఏడుస్తున్నాడా మార్వాడు పిల్లగాడి నుంచి ఇక్కడ ఏడుస్తున్నారా తెలంగాణలో హైదరాబాద్లో ఏడుస్తున్నారా ఏంటి వాళ్ళకు లక్ష్యం ఉంది వాళ్ళకు లక్ష్యం ఉంది మన పిల్లలు లక్ష్యం లేకుండా బతుకుతుండ్రు ఈ గల్లి దాటి అవతరి గల్లిపోతూ అమ్మ నా కొడుకు ఎప్పుడు వస్తున్నారు తల్లిదండ్రులు అభద్రతా భావంలో బతుకుతూ ఉన్నారు పిల్లలు అదే ఆసరగా చేసుకొని మా అమ్మ నాన్న వదిలేసి మేము పోమని చెప్పి బతుకుతూ ఉన్నారు ఎప్పుడు మారుతాయి ఇవన్నీ ఎన్ని ఓరుచి మార్చాలి ఎవడు మార్చడు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా మన తలరాతలు మనమే రాచుకోవాలి పేదరికంలో పుట్టడం నీ తప్పు కాదు పేదరికంలో చనిపోవడం నీ అని చెప్పి అంబేద్కర్ చెప్పిన మాటను మనం ఎందుకు గుర్తించాం ఎందుకో గోల్గా పెట్టుకోము అందువల్ల నువ్వు చెత్త కాగితాలు ఏరుకునే పని అని చేయన్న ఓ వ్యాపారమే పెట్టేసి ఏ వ్యాపారం రా చెత్త వ్యాపారమే చేస్తున్నారా అని పెట్టేసేయ తప్పులేదు కానీ ఆ సిస్టాన్ని నేర్చుకున్నప్పుడే ఎదిగే తరం అద్భుతంగా తయారవుతుంది నేను బాడిన పాటకు అర్థం ఉంటుంది